అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మన పిల్లల్లో మార్పు కోసం ప్రతిక్షణం శ్రమించే శ్రమజీవులం మనం. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. సోనీకి నేను నేర్పించేయి ఎలా నేర్పించాను, ఎన్ని రోజులకి నేర్చుకుంది అంటే స్నానం చేయడము, ఫుడ్ తినడము, ఇంకా డైలీ యాక్టివిటీస్ అనేవి ఎన్ని రోజులకి తను నేర్చుకోగలిగింది అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. ఆటిజం పిల్లలకి నేర్పించటం అంటే అంత ఆషామాషా కాదండి, చాలా చాలా టైం పడుద్ది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అసలు ఫిజియోథెరపీ సెంటర్స్కి వెళ్ళకోకుండా అక్కడ ఏమి థెరపీస్ ఇప్పించకుండా ఎలా నేర్పించారు అని మీరు అనుకోవచ్చు. కాదు, నేను కరోనాకి ముందు వరకు కూడా థెరపీస్కి వెళ్ళాను. నాకు వీలైనన్ని తనకి నేర్పించుకోగలిగాను. ప్రజెంట్ నేను వెళ్ళట్లేదు, కానీ నేర్పించారు కాబట్టి ఈజీగా నేర్చుకుంటుంది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఈ వీళ్ళకి ఈ రోజు చెప్పింది ఈ రోజే, రేపటికి గుర్తుండదు. రేపటి రోజున మళ్ళీ అదే మనం చేయమంటే పొరపాటును కూడా చేయరు. ఎందుకంటే ఆ క్లిప్పింగ్స్ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చూడండి. కాబట్టి చెప్పడం అనేది ఏ రోజుకి ఆ రోజు కొత్తగానే ఉంటుంది అనమాట. థెరపీస్కి వెళ్ళినప్పుడే తను నేర్చుకున్నది. మనం ఎప్పుడు 3 సంవత్సరాల వరకు కరోనా గురించి ఎవరైనా బయటికి వెళ్ళలేదు కదా, ఆ టైంలో మొత్తం మర్చిపోయింది. మళ్ళీ నేను స్టార్టింగ్ నుండి ఎలా నేర్పించుకోగలిగాను అనేదే ఈ ఎపిసోడ్ మొత్తం ఉంటుందన్నమాట. సో తనకు భోజనం తినిపించేదాన్ని, స్టార్టింగ్లో నేనే భోజనం తినిపించేదాన్ని. కానీ తన చేత్తో తను ఎలా తినగలుగుతుంది, అలాగే స్నానము, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వాష్ చేసుకోవడము, ఈ పనులన్నీ కూడా ఏదో 1-2 సార్లు చెప్పినంత మాత్రాన వచ్చేసినవి ఏం కాదండి. చూడటానికి ఇలా కామ్గా ఉన్న సోని నేను చెప్తే ఏదైనా వింటదనుకుంటున్నారా? పొరపాటును కూడా వినదు. సోనీకి అన్నీ అర్థమవుతున్నాయి కాబట్టి మీరు చెప్పింది చేస్తుంది అనుకోవడం చాలా పొరపాటు. అన్నీ అర్థమైనట్టే ఉంటాయి కానీ దానికి ఏమీ అర్థం కావు. కానీ కొన్ని చేయగలుగుతుంది, అది దాని ఇంట్రెస్ట్ కొద్దీ. నేను చెప్పినప్పుడు మాత్రం అసలు చేయదు. అది ఎలాగా మనము పిల్లల్ని మార్చుకుని మనకు నచ్చినట్టుగా థెరపీ ఇప్పించాలి అంటే వాళ్ళ బుర్రలో ఉన్న కొంచెం ఇది ఉంది చూసారా, హైపర్ని తగ్గించి స్థిరంగా కూర్చోబెట్టుకోగలగడం అన్నమాట. ఇలా ఉండా కొంతసేపటికి నేను ఎక్కువసేపు కూర్చోవాలని తీ అంటది.
రోజు ఇవే చేయాలా, నేను చేయను పో అంటది. అందుకని మనం ఎలా చెప్పాలి? చాలామంది అంటుంటారు కదా, మా పిల్లలు కుదురుగా కూర్చోరండి, మా బాబు సరిగ్గా మాట వినడు, మా పాప సరిగ్గా మాట విందో, సరిగ్గా కూర్చుంటేనే కదా ఏదైనా చెప్పగలగడానికి అని అంటూ ఉంటాము. మనం ఏదైనా చెప్పే లోపల వాళ్ళు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి ఏదో పని, అంటే వాళ్ళ చిన్న బుర్రలో వాళ్ళకి ఏదో ఒక పని చేయాలనిపిస్తూ ఉంటారు కదా, అది వాళ్ళకి నచ్చిన పని, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న పనులు బిజీ అయిపోయి ఆ పనిని బిజీ బిజీగా చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు మనమేమనుకుంటాము, అమ్మయ్య నాకు వంట అయిపోయింది, మొత్తం పని అయిపోయింది, ఇప్పుడు ఈ 3 గంటల టైంలో మధ్యాహ్నం టైంలో నేను ఖాళీగా ఉన్నాను, సో వీళ్ళ చేత ఏదో ఒకటి యాక్టివిటీ చేద్దాము, థెరపీ ఏదైనా చేపిద్దామని చెప్పేసి స్పీచ్ కానీ ఇంకేదైనా మనకి వీళ్ళకి ఏది ఇంపార్టెంటో అవసరం అది చేయించడానికి మనం రెడీ అయ్యామనుకోండి, వీళ్ళు మన మాట వినరు, వీళ్ళు మన మాట వినరు. అది అప్పుడు మనం ఎలా చేయించాలి? సరే, ఇప్పుడు మనం ఒక థెరపీని స్టార్ట్ చేసాము, వీళ్ళు పరిగెట్టి అటు ఇటు పారిపోతున్నారు అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి అంటే మన చుట్టుపక్కల పిల్లలు ఎవరైనా ఉంటే ఆ పిల్లల్ని పిలిచి తను ఆ పాప చూడు ఎలా చేస్తుందో ఆ పాప చేత ముందు చేయించాలి. వీళ్ళు చూసేలాగా ఆ పాప చేత మనం ముందు చేయించాలి. అంటే వీళ్ళ వయసు ఉన్న పిల్లల చేత మనం అనిపిస్తూ ఉంటే వీళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలుగుద్ది, నేను కూడా చెప్తాను అని దగ్గరకు వచ్చి కూర్చుని అంటూ ఉంటారు. సో అదొక పద్ధతి. సరే, చుట్టుపక్కల పిల్లలు ఎవరూ లేరు, మరి ఇంకెలా చెప్పించాలి? ఆల్బమ్ తీసుకోండి. ఆల్బమ్ తీసుకుని ఆల్బంలో పిక్చర్స్ చూపించండి. ఇలా ఆల్బమ్ తీసుకోండి. ఆల్బమ్ తీసుకుని దీనిలో ఫొటోస్ చూపిస్తూ పిక్చర్స్ చూపిస్తూ ఇదెవరు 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 అంటూ మీరు అంటూ ఉండండి. అన్నా అనకపోయినా వాళ్ళు ముందు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, దృష్టి ఒక చోట పెడతారు. నెక్స్ట్ ఇంకొకసారి ఇది ఒక్క రోజు, ఇదేమి ఒక రోజులో కాదండి, డైలీ అన్నమాట. మీకు వీలు కుదిరినప్పుడు ముందు వాళ్ళ ఇంట్రెస్ట్ని గమనించాలి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు గమనించి చేయిస్తూ ఉండాలన్నమాట. అప్పుడు ఒక్కో రోజు చూస్తూ ఉంటారు. నెక్స్ట్ డే ఇంకో రోజు అడిగినప్పుడు ఇది ఎవరు ఇది ఎవరు ఇది ఎవరు అంటూ ఉంటే వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ పిక్లో ఉన్నది ఎవరు చెప్పు, ఇది ఎవరు ఇదెవరు?
Nan.
ఇప్పుడు పెద్దదయింది కాబట్టి చెప్పగలుగుతుంది, ఓకే. కానీ స్టార్టింగ్లో అయితే తెలియదు కదా. అంటే ఎక్కువ సార్లు మనం చూయిస్తూ, ఇప్పుడు మనం ఇంట్లో తిరిగే మనుషుల పేర్లు అయితే టక్మంటే చెప్తుంది, కానీ అప్పుడప్పుడు మనం ఊరికి వెళ్ళినప్పుడు బంధువులను అప్పుడప్పుడు మాత్రమే చూస్తారు కదా, అలా చూసినప్పుడు తొందరగా గుర్తుపట్టలేరు కాబట్టి ఇప్పుడు చెప్పడానికి చాలా టైం తీసుకుంటారు. కానీ నేర్పిస్తూ ఉండాలి, చూపిస్తూ ఉండాలి. కుదురుగా కూర్చోవడానికి కూడా ఇది ఒక మంచి థెరపీ అన్నమాట.
ఏది కూడా డిమాండ్ చేయబాకండి, ఫోర్స్ చేయబాకండి, ఈ రెండు మాత్రం చేయకండి. ఎందుకంటే ఒకటేంటంటే నువ్వు ఆ పని చెయ్యి, నువ్వు ఇలా చేస్తే, నువ్వు ఇలా చెప్తే, లేకపోతే నువ్వు ఇలా వింటే నీకు చాక్లెట్లు ఇస్తాను, లేకపోతే ఏదో ఇస్తాను అని చెప్పేసి మాత్రం అనకండి. ఇంకోటి ఏంటంటే కంపల్సరీ చేయాలి. ఇప్పుడు నాకు కొంత టైం కుదిరింది, ఇప్పుడు చేయించడానికి వీలుంది, తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయిపోతే నేను పనులు చేసుకోవాలి కదా, ఇది ఇప్పుడు మాట వినట్లేదు అని చెప్పేసి కొట్టో తిట్టో ఫోర్స్ చేసి మాత్రం అస్సలు చేయించకండి. అప్పుడు వాళ్ళకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు సరికదా, మన మాట వినరు, ఫుల్గా ఇంకా రివర్స్ అయిపోతారు, హైపర్ వచ్చేస్తుంది, ఏడుస్తూ ఉంటారు, గోల పెట్టేస్తూ ఉంటారు, ఇంకా ఏడ్చి ఏడ్చి పడుకుంటారు. దానివల్ల ఎలాంటి యూజ్ ఉండదు. వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే ముందు వాళ్ళ మైండ్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించినప్పుడు మనం చేయించగలగాలి. దానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే మనకేదో పని అయిపోయిందని త్వరగా చేయించాలి అనుకుంటే మాత్రం అవ్వని పని. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు వాళ్ళు వింటారు కాబట్టి మనం అలా చేయించగలగాలి. స్టార్టింగ్లో నేను జిమ్ బాల్ తెచ్చినప్పుడు ఎంత ఫాస్ట్గా చేసిందో, కొత్త వస్తువులు చూస్తే ఎవరికైనా ఇంట్రెస్ట్ కదా, పిల్లలకైనా ఎవరికైనా సరే. ఇప్పుడు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది, చక్కగా చేసింది. తర్వాత పోను పోను చేయడానికి ఇంకా అది పట్టించుకోవట్లేదు. ఒక వారం గడిచిపోయిన తర్వాత నిన్న థెరపీలు ఎక్సర్సైజులు చేయమంటే ఇంకా ఎలా మొహం పెట్టేసి, అది కూడా నేను క్లిప్పింగ్ యాడ్ చేస్తాను, నేను చేయనంటే చేయను అంటుంది. అలాగని వదిలేసామా ఇంకా రోజంతా వేస్ట్. మరి వదలకుండా ఎలా చెప్పాలి, ఎలా వీళ్ళకి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయాలి? ఆ టైంలో ఇది టీవీ చూస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు నేనేం చేస్తాను తెలుసా, కాస్త ఎక్సర్సైజులు చెయ్యమ్మా అంటే మొహం చూడండి ఎలా మార్చుకుందో. నేను చెయ్యనంటే చేయనంది ఫస్ట్ క్లిప్పింగ్ అది. బాల్ తెచ్చిన స్టార్టింగ్లోనైతే చూడండి ఎంత ఇంట్రెస్ట్గా చేసిందో. సెకండ్ క్లిప్పింగ్ అది. సోను చేయను అందంటే పొరపాటును కూడా చేయదు. సినిమా చూస్తుందో సీరియల్ చూస్తుందో నేను గమనించి టీవీ దగ్గరికి వెళ్ళి యాక్టింగ్ స్టార్ట్ చేస్తాను. అరే ఇదేం సీరియల్ రా, లేకపోతే ఈ సినిమా ఏంట్రా, ఫ్లవర్స్ కనిపిస్తే అబ్బా ఏం ఫ్లవర్స్ అబ్బా ఎప్పుడూ చూడలేదు అంటూ నేను యాక్టింగ్ చేస్తూ ఉంటాను. ఈ సినిమా పేరు నీకు తెలుసు కదా, ఇష్టం కాదు అంటూ ఉంటాను. అప్పుడు దానికి తెలియకోకుండానే నా మాటలకు సమాధానం చెప్పేస్తుంది. ఇంకా దానికి అలాగ ఆ టైప్ ఆఫ్ వదలకోకుండా దాని చేత మాట్లాడించడం కూడా చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. ఇది నా పని. ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేస్తామండి పిల్లల్ని, ఎల్కేజీలో జాయిన్ చేసామనుకోండి, టక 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 రైమ్స్ చెప్పేస్తారు, ఏబిసిడి లెటర్స్ చెప్పేస్తారు, అన్నీ చెప్పేస్తున్నారు అనుకోండి పిల్లలు. కొందరు ఫాస్ట్గా నేర్చుకుంటారు, కొందరు స్లోగా నేర్చుకుంటారు. వీడికి 20 రోజుల్లో అన్నీ వచ్చేసినాయి కదా అని చెప్పేసి నెక్స్ట్ వెంటనే తీసుకెళ్ళిపోయి మనం ఫస్ట్ స్టాండర్డ్లో జాయిన్ చేయలేం కదా. అన్నీ వచ్చేసినాయి కదా ఫస్ట్ స్టాండర్డ్లో వేసామంటే టీచర్స్ వేరు కదా, ఎందుకు చెప్పండి? ఎందుకంటే ఇయర్ అంతా చదవాలి, 2-3 రోజుల్లో ఏమి వచ్చేయదు, ఒక సంవత్సరం పట్టొచ్చు నిజంగా చెప్పాలంటే, అంత టైం తీసుకుంటుంది. అలాగని అలాగే ఉండిపోద్దా వాళ్ళ మైండ్లో వచ్చింది అంటే చెప్పలేము. ఇప్పుడు ఏదైనా మనం కొంచెం నేర్పించి అది వదిలేసాం అనుకోండి, ఇంకా వాళ్ళకి మళ్ళీ అది రాదు, మర్చిపోతారు.
అది మనం నేర్పించినప్పుడు చాలా ఈజీగా వచ్చినట్లే అనిపిస్తుంది. సార్లు చెప్పిన డబ్బులు అనేవి గుర్తుండట్లేదు, చెప్పలేకపోతుంది తిరిగి. అది ఎలాగో కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. బ్యాంగిల్స్ కోసం ఫ్యాన్సీ షాప్కి వెళ్తున్నాను. ఇక్కడ సోనీ ఫ్యాన్సీ స్టోర్ అని ఉంది, బ్యాంగిల్ షాపు. సో వెళ్దాం పదండి, అక్కడ ఏమేమి ఉన్నాయో అడుగుదాము. ఆహా, బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా క్లిప్స్ ఉన్నాయి, చైన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ అయితే నాకు నచ్చాయి. పాప, ఈ బ్యాంగిల్స్ ఎంతమ్మా?
4.
400? ఓ నాయన, 400 అంట అండి, 400 అంట, 400 అంట. సరే. మరి ఈ బ్యాంగిల్స్ ఎంత? ఇవి కూడా బాగున్నాయి.
2.
ఓహో, 200 అట.
200.
ఎంతమ్మా? 6 రూపీసా? అయ్యయ్యో, అంత తక్కువ? ఓకే, ఈ గాజులు కూడా ఇవ్వండి. ఎంత అయింది? కౌంట్ చేయి, కౌంట్ చేయి, కౌంట్ చేయి. 3ను 2 కౌంట్ చేయి.
3, 2,
3 ఫింగర్స్ తీ,
3,
2 ఫింగర్స్ తీ, మళ్ళీ 2 ఫింగర్స్ ఇంకా ఎక్స్ట్రా. 2 3 పక్క పక్క చేతులు తీ. అలా కాదు, ఈ చేతికి 2, ఆ చేతికి 3 ఫింగర్స్ తీ. 3 ఫింగర్, ఆ చేతితో 2 ఫింగర్స్ తీ. కౌంట్ చేయి.
3, 2, 1, 1, 2, 3, 4, 5.
ఎంత అయింది?
5,
5 రూపీస్ కాదు, 500 అనమాట.
5 100.
500. నువ్వు 100లో చెప్పావు కదా. ఇదిగోండి 500. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్పు. ఇటు ఇటు
వీడియో నచ్చితే లైక్ చేయండి.
వీడియో చూసారు కదా, వీడియోని ఒకసారి సరిగ్గా గమనించండి. నేను ఇక్కడ బ్యాంగిల్స్ అమ్ముతున్న పాపతో మాట్లాడుతున్నట్లు యాక్టింగ్ చేస్తున్నాను కదా.
దాని ఇంట్రెస్ట్ ఏంటి, ఆ ఇయర్ రింగ్స్ సర్దుకుంటుంది. దాని మైండ్ అంతా ఇయర్ రింగ్స్ సర్దుకోవడం మీదే ఉంది. నేను అడిగి అడిగి చెప్పమంటే ఏదో చెప్తుంది అంతే. అంటే అది యాక్చువల్గా 4 ఇయర్స్ స్కూల్కి వెళ్ళింది కదా, ఎంతో కొంత నేర్చుకుంది. కానీ అది దానికి ఇప్పుడు అదేమీ సరిగ్గా గుర్తులేదు. అయితే ఈ కౌంట్ చేసేటప్పుడు కూడా చూసారా, అది ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే నేను చెప్పే విషయం మీద దానికి ఇంట్రెస్ట్ లేదనమాట. కానీ వింటుంది కాబట్టి నేను కంటిన్యూ చేశాను. ఒక్కొక్కసారి అనుకోండి ఇంకా అసలు పూర్తిగా వినదు, ఇంకా అప్పుడు బలవంతం పెట్టను నేను. అప్పుడు అది ఏదైతే సర్దుతుందో ఆ వస్తువుల దగ్గరికి వెళ్ళి అవేంటని, అవేంటి అలా ఉన్నాయి, ఆహా బాగున్నాయి, అబ్బా అది ఇది అంటే అది ఏదో ఒక సమాధానం చెప్పుద్ది. అలా కొంత నేర్పించగలుగుతాను. నేను చెప్పే పని మీద అది ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. కానీ మామూలు దానికి ఏంటంటే డబ్బులు తెలియట్లేదు. చాలాసార్లు చెప్పానండి, చాలాసార్లు నేర్పించాను, కానీ అది మర్చిపోతూనే ఉంది. అయితే ఇదేం ఒక్క రోజులో వచ్చేది కాదు. నేను ఎంత కష్టపడితేనో అసలు వస్తుందో రాదో కూడా నాకు తెలియదు. కానీ నా ప్రయత్నం అంటూ నేను చేయాలి కదా. సో వచ్చే వరకు ట్రై చేస్తూ ఉందాము. ఈ విషయం అయితే ముందు కొంచెం కొంచెం 10 రూపీస్ 20 రూపీస్ నుంచి స్టార్ట్ చేసి అలాగ నెమ్మదిగా ఇంకో సంఖ్య పెంచుదాము అని ఉంది. ఎంతవరకు నేర్చుకుంటుందో నేను చెప్పలేను, కానీ నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇప్పుడు బొమ్మల ద్వారా, స్టోరీస్ ద్వారా ఎక్కువగా మనం చెప్పొచ్చు, చాలా వరకు అలవాటు చేయొచ్చు. ముందు ఓపిక ఉండాలి, తల్లికి ఓపిక ఉండాలి. నిదానం థెరపీ సెంటర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టే స్తోమత అందరికీ ఉండదు కదండి. మరి అందుకనే మనమే ఒక థెరపిస్ట్ లాగా మారి మన పిల్లలకి మనమే చేసుకోవాలి, మార్పు వచ్చేలాగా చేయగలగాలి. ఏదో చేసేసామంటే కాదండి, నిజంగా మనం చెప్పిన విధానం పిల్లల్లో మార్పు వస్తుందా లేదా అనేది ఒకసారి మనం కూడా గమనించుకోవాలి. ఇంకెలా నేర్పించగలగాలి నేను అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో మనం గమనించి ఆ వేలో వెళ్ళాలండి మనం నిజం చెప్పాలంటే. అప్పుడు డెఫినెట్గా చేంజ్ అనేది వస్తుంది. దానికి ముందు మనకు ఓర్పు ఉండాలి, అదే ముందు ఇంపార్టెంట్. వరకు మా వీడియోని చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందని అర్థం చేసుకుంటున్నాము. ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మాకు మరింతగా సపోర్ట్ చేయండి.